Satya Prakash మీ అందరికీ తెలిసిందే, నేను ఒక సినిమా యాక్టర్ని అండ్ సినిమా డైరెక్టర్ని. ఈరోజు మీ అందరి ముందుకు మళ్ళీ నేను రావడానికి కారణం ఏంటంటే, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రామ, కృష్ణ, గోవింద, హరే, లక్ష్మి, సరస్వతి, పార్వతి ఆ పేరు చెప్పుకోవడం మానేసి ఎవరిని చూసినా హే ఏ కరోనా కరోనా గురించి విన్నావా, corona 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 corona, దాన్ని తప్పించే ఇంకో డిస్కషన్ లేనట్టుగా మాట్లాడతారు అందరూ కూడా. సో ఆ పారాడైమ్ గురించి మీరు ఎంత ఎక్కువ మాట్లాడితే అంత నెగిటివ్ ఎనర్జీ మీ లోపలికి వెళ్తుంటుంది. మాట్లాడకండి, అది అవసరం లేదు అసలు. ఇప్పుడు నలుగురు మనుషులు పోయారు ఎక్కడో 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 ఎక్కడో. అమ్మ నీకు తెలుసా భోపాల్లో ఒకడు పోయాడబ్బా, నీకు తెలుసా ఢిల్లీలో ఒకడు పోయాడు, RAJAHMUNDRY లో ఒకడు పోయాడు. కానీ ఈ కరోనా వచ్చిన తర్వాత 99% మనుషులు బాగుపడ్డారు. వాళ్ళ గురించి ఎవరు డిస్కస్ చేయట్లేదే. వాళ్ళ గురించి చెప్పండి నలుగురికి. ఎవడైనా మీ దగ్గర నుంచి కరోనాతో వాడు బాగాలేడు, ఓకే నో ప్రాబ్లం, కానీ బాగైన వాళ్ళ లిస్ట్ మీ దగ్గర ఉంచుకోండి. ఈ హాస్పిటల్లో ఇంతమంది బాగయ్యారు, ఈ ఊర్లో ఇంతమంది బాగయ్యారు, ఈ ఏరియాలో ఇంతమంది బాగయ్యారు. మీరు ఎంతమంది బాగయ్యారని చెప్తే జనాల్లోకి తెలిసి తెలియకుండా ఒక ధైర్యాన్ని మీరు స్ప్రెడ్ చేస్తున్నారు. ఆ ధైర్యాన్ని స్ప్రెడ్ చేయండి. అంతేకాని మాట్లాడిందే మాట్లాడి మాట్లాడిందే మాట్లాడి పొద్దున్నుంచి రాత్రి పడుకునేదాకా మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మీరు ఇంక్రీజ్ చేసుకోకండి. అది మీకు అవసరం లేదు. ఇంట్లో ఉంటే అదే, క్లబ్కి వెళ్తే అదే, ఇక్కడికి వెళ్తే అదే, బస్సుకి వెళ్తే అదే, ట్రైన్, ఫ్లైట్, ఎయిర్పోర్ట్ ఎక్కడికైనా అదేనా. ఇది తగ్గించండి, not necessary at all. ఇంకో విషయం, మీ ఇంటి పక్కవాడ లేకపోతే ఇంకో ఫ్లాట్లో ఇంకోటి మీకు తెలిసిన వాడికి ఒకవేళ పాజిటివ్ వచ్చింది అంటే వెళ్ళి వాడికి హెల్ప్ చేయండి. అంతేకాని ఏయ్ మన పక్కింటి సోమేశ్వరరావు గారికి ఏమో కరోనా పాజిటివ్, అమ్మమ్మో మన డోర్ క్లోజ్ చేసి, దయచేసి అలా చేయకండి. ఎందుకంటే మీరు మాస్క్ వేసుకొని ఒక షీల్డ్ పెట్టుకొని శానిటైజర్ కానీ యూజ్ చేశారు అంటే ఎదుటివాడికి పాజిటివ్ ఉన్నప్పుడు తనకి ఎంతో హెల్ప్ కావాలి. ఆ హెల్ప్కి మీరు వెళ్ళి నిలబడండి. అంతేకాని వాడికి పాజిటివ్ వచ్చిందని మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఒరేయ్ మచ్చా నీకు తెలుసా సోమేశ్వరరావుకి పాజిటివ్ వచ్చిందిరా అంటే వాడికి పాజిటివ్ వచ్చింది అని చెప్పిన విషయం మీరు సంతోషపడి చెప్తుంటారు. Don't do that. Me help చాలామందికి కావాలి. అందులో మీరు అంటే ఇప్పుడున్న యూత్, మీ యూత్ చాలామందికి హెల్ప్ చేయాలి. Please do the help. వాళ్ళకి తినడానికి ఇవ్వండి, బిస్కెట్స్ ఇవ్వండి, అవసరం పడితే వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్ళండి, వాళ్ళ పక్కన నిలబడండి, మోరల్లీ వాళ్ళకి సపోర్ట్ చేయండి, ఫినాన్షియల్లీ వాళ్ళకి సపోర్ట్ చేయండి, మెంటల్లీ వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇది చాలా అవసరం. అలాంటి సపోర్ట్ లేకుండా వాడిని అమ్మో వాడికి పాజిటివా వదిలి వదిలి వదిలి, don't do that. మనకేం రాదు. అన్నిటికంటే పెద్ద విషయం చెప్తాను.
మీకు విషయం తెలుసా, సడన్గా ఎవడైనా నాలుగు డబ్బులు వచ్చాయనుకో, మీరేమంటారు? అబ్బా వాడి టైం సూపర్గా ఉందిరా. సడన్గా ఒకవాడు ఎవడైనా బైక్ యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిపోయి, లేకపోతే ఒక ట్రైన్ యాక్సిడెంట్లో ఎవడైనా పోతాడు, వాడి టైం బాగోలేదురా, అందుకే వాడికి రాసి పెట్టుంది. That means ఒక మనిషి ఎక్కడ పుట్టాలి, ఎక్కడ పెరగాలి, ఎక్కడ ఉద్యోగం చేయాలి, ఎక్కడ వెళ్ళి ఉండాలి, ఎక్కడ పోవాలి, ఇది డెస్టైన్డ్, రాసి పెట్టేసి ఉన్నది. Every man has been written his life by the God అంటారు. అలాగా ప్రతి మనిషికి దేవుడు అన్నవాడు ఎక్కడ పుడతాడు, ఎక్కడ పోతాడు రాసి పెట్టేస్తారు. సో పోతావు అన్న దాని గురించి బెంగపడకండి. మీరు ఇవాళ ఈ 24 అవర్స్ నిన్న మంది కాదు, రేపు మంది అవునో కాదో మనకి తెలియదు. సో ఇవాళ మనం ఉన్నాం, ఇవాళ ఎంజాయ్ చేయండి. 24 గంటలు 8-9 గంటలు మనం పడుకుంటాం. మన దగ్గర ఉన్నదంతా ఒక 14-15 గంటలు కూడా లేదు. దాన్ని ఎంజాయ్ చేయండి. ఆ ఎంజాయ్మెంట్లోని ఇతరులకి ఎంత మనం సహాయపడతామా ఈ పాండమిక్ టైంలోని, ఈ కరోనా విపరీతంగా వస్తున్న ఈ కోవిడ్ టైంలోని మనం ఎంతమందికి హెల్ప్ చేయగలము. మీ దగ్గర డబ్బులు లేవు, నో ప్రాబ్లం, ఫిజికలీ సపోర్ట్ చేయండి, మోరల్లీ చెప్పండి, ఏ మచ్చా నీకు పాజిటివ్ కదరా, ఏం బెంగ లేదురా, నేను ఉన్నాను కదా, ఏ don't worry, ఏయ్ హరి మన సత్యాకి పాజిటివ్ వచ్చింది, నువ్వు వెంటనే రా. ఎస్, అందరూ వెళ్ళి వాడి దగ్గర కూర్చోండి, పక్కన కూర్చోండి, కూర్చొని వాడికి ఇత్తును అత్తిను ఈ మాత్రతే డాక్టర్ గారు ఎస్ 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 ఎక్కువగా అనిపిస్తుంది, take him to the doctor, hospital. ఒక హాస్పిటల్ కాకపోతే ఇంకోటి కాబట్టి ఇంకోటి ఇంకోటి ఇంకోటి, టేక్ హిమ్ సమ్వేర్. అంతేకాని వాడిని వదిలేకండి. హీఈస్ your neighbour అవ్వచ్చు, మీ పక్కింటి వాడు అవ్వచ్చు, మీ ఫ్లాట్లో ఉన్న ఒకడు అవ్వచ్చు, మీ కాలనీలో ఒకడవచ్చు, మీ ఫ్రెండ్ అవ్వచ్చు, మీ రిలేటివ్ అవ్వచ్చు, ఎవరైనా సరే. దయచేసి మీ అందరినీ నేను చేసే రిక్వెస్ట్ ఒకటే, వాళ్ళకి మీ అవసరం ఉన్నప్పుడు ప్లీజ్ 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 మీరు వాళ్ళకి హెల్ప్ చేయండి. రేపు మీకు అవసరం ఉంటే మీలాంటి వాడు ఇంకోటి వచ్చి మీకు హెల్ప్ చేస్తాడు. ఇది నిజం. వీటన్నిటికంటే ఎక్కువగా కావాల్సింది ఏంటంటే ప్రేయర్స్. మనం ఎప్పుడైతే ఒకరికి ప్రే చేస్తామో అలాగే ఇంకోడు మన గురించి ప్రే చేస్తూ ఉంటాడు. అలాగే మన ప్రేయర్స్ ఈ ప్రపంచంలో ఉన్న ఈ కరోనాని మొత్తం వైపౌట్ చేసేస్తుంది. ఇది నిజం. ప్లీజ్ ఇది మీరు 10 మందికి చెప్పండి, మచ్చా మనం హెల్ప్ చేద్దాం రా, మనం ఎవరికైతే అవసరం ఉందో ఎవరికి అవసరం లేదో ఇద్దరికి మనం హెల్ప్ చేద్దాం. ఎక్కడ ఫోటోల గురించి కాదు, వీడియోల గురించి కాదు, మీ పేరు వస్తుందని కాదు, నథింగ్, సాటిస్ఫాక్షన్. మనస వాచ కర్మిణే. అబ్బా నేను ఇవాళ వాడికి హెల్ప్ చేస్తాను, వాడు ఎవడో కూడా నాకు తెలీదు, I'm very happy. ఒక మాట నిజంగా చెప్తున్నాను వినండి, నేను సత్యప్రకాష్.
ఇంతకు ముందు కూడా నేను హండ్రెడ్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్కి హెల్ప్ చేశాను, ఇప్పటికీ చేస్తున్నాను. అన్ని విధాల నాకున్న స్థాయి శక్తుల వాళ్ళకి తినడానికి ఇస్తున్నాను, బిస్కెట్స్ ఇస్తున్నాను, పాలు అందిస్తున్నాను, అవసరమైతే టీ ఇస్తున్నాను, రోజు భోజనాలు పట్టుకెళ్ళిస్తున్నాను, ఈవెన్ మెడిసిన్స్ కూడా చాలామందికి ఇస్తున్నాను. సో ఇది నేను ఎక్కడా ఏ ప్రెస్లోని ఎవ్వరికీ చెప్పటం లేదు, not necessary, నాకు అది అవసరం లేదు. I'm doing it for my satisfaction. అలాగా మీరు మీ సాటిస్ఫాక్షన్ చేయండి, చాలా బాగుంటుంది. నైట్ పడుకున్నప్పుడు మీకు అనిపిస్తుంది, అబ్బా ఇవాళ నేను 10 మందికి హెల్ప్ చేశాను. ఎవరితో చెప్పక్కర్లే. Your own satisfaction is the biggest satisfaction on this earth అంటారు. ఓకే, ప్లీజ్, నేను మీ Satyaprakash. Once again help others ఈ కోవిడ్ టైంలో. And Covid Covid Covid, corona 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 మాట్లాడకండి. Talk something different. చాలా ఉన్నాయి మన దగ్గర, 1,80,000 టాపిక్స్ ఉన్నాయి. Let us talk and discuss about that. I love you, I love you, I love you. ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఇది అందరికీ చెప్పండి. I love you అన్న ఒక పవర్ దాంట్లో చాలా విపరీతంగా ఉంటుంది. ఒక మనిషికి అదే కావాలి. మీ హెల్పే మీ I love you. Thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.